Andhra Pradesh ముఖ్యమంత్రిగా రెండవసారి నారా చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ అధినేత బాధ్యతలు మరికొన్ని గంటలలో స్వీకరించబోతా ఉన్నారు. నారా చంద్రబాబు నాయుడు గారి క్యాబినెట్లో ఎవరెవరికి స్థానం లభిస్తుందన్నటువంటి చర్చ ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కూడా నెలకొన్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఎవరైతే క్యాబినెట్లో ఉంటారో అన్నటువంటి ఊహాగానాల నడుమ, దానితో పాటు తెలుగుదేశం పార్టీలో కూటమిలో భాగస్వామ్యమైనటువంటి జనసేన, భారతీయ జనతా పార్టీకి సంబంధించి ఎన్ని పదవులు వస్తాయి, అవి ఏ జిల్లాకు వస్తాయి, ఏ వ్యక్తిని వరిస్తాయి అన్నటువంటి చర్చ అయితే చాలా కీలకంగా జరుగుతున్నటువంటి పరిణామాల నేపథ్యంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జిల్లా అయినటువంటి వైఎస్ఆర్ జిల్లా నుంచి ఎవరికి మంత్రి పదవులు లభిస్తాయో అన్నటువంటి చర్చ నడుస్తున్నటువంటి వేళ భారతీయ జనతా పార్టీకి రాష్ట్ర వ్యాప్తంగా 2 లేదా 3 మంత్రి పదవులు వస్తాయన్నటువంటిది స్పష్టంగా అర్థమవుతోంది. సుజనా చౌదరికి ఒకటి బెర్తు కన్ఫర్మ్ కాగా 2, 3 స్థానాలలో ఆదినారాయణ రెడ్డికి రాయలసీమ నుంచి, అదేవిధంగా ఉత్తరాంధ్ర నుంచి విష్ణుకుమార్ రాజు పేర్లు అయితే వినిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఒకవేళ భారతీయ జనతా పార్టీకి 2 మంత్రి పదవులకే పరిమితం చేస్తే రెండో మంత్రి పదవి ఎవరికి వరిస్తుందన్నటువంటి చర్చలో వైఎస్ఆర్ జిల్లా జమ్మలమడుగు నుంచి నాలుగవ పర్యాయం ఎమ్మెల్యేగా గెలిచినటువంటి ఆదినారాయణ రెడ్డి పేరు చాలా బలంగా వినిపిస్తోంది. ఆయనకు ఎక్కువ అవకాశాలు ఉన్నాయని కూడా పార్టీలోనూ రాయలసీమ వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలలో చాలా అనుభవం ఉన్నటువంటి వారు చెప్తున్నటువంటి మాట. దానికి వారు చెప్తున్నటువంటి సమీకరణలు కూడా ఆయనకు మంత్రి పదవి వచ్చేందుకు అవకాశం ఉన్నట్లుగా అర్థమవుతా ఉంది. రాయలసీమలో బలమైనటువంటి కమ్యూనిటీ అయినటువంటి రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి కావడం, 4 సార్లు ఎమ్మెల్యేగా గెలవడం, మంత్రిగా పనిచేసినటువంటి అనుభవం ఉండడం, ఎలాంటి అవినీతి ఆరోపణలు ఆయన జీవితంలో లేకపోవడం, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని సొంత జిల్లాలో ఎదుర్కోవాలంటే ఆదినారాయణ రెడ్డి లాంటి సబ్జెక్టు, డేరింగ్ అండ్ డాషింగ్ ఉన్న పొలిటీషియన్ కావాలని భారతీయ జనతా పార్టీతో పాటు కూటమి నేతలు కూడా భావిస్తుండడంతో ఆదినారాయణ రెడ్డి మంత్రి పదవి వచ్చే అవకాశం ఉన్నట్లుగా స్పష్టమవుతోంది. 2004 నుంచి 2004, 2009, 2014 3 సార్లు వరుసగా జమ్మలమడుగు నుంచి శాసనసభ్యుగా ఎన్నికై తర్వాత జరిగినటువంటి రాజకీయ పరిణామాలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి తెలుగుదేశంలో చేరి చంద్రబాబు గారి మంత్రివర్గంలో ఆదినారాయణ రెడ్డి పనిచేశారు. తర్వాత కడప పార్లమెంటుకు పోటీ చేసి ఓడిపోయినప్పటికీ కూడా భారతీయ జనతా పార్టీలో చేరిన తర్వాత జమ్మలమడుగు కేంద్రంగా రాయలసీమ వ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ బలోపేతానికి ఆయన చాలా కృషి చేశారు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కోవాలి అంటే రాయలసీమలో భారతీయ జనతా పార్టీ బలపడాలంటే నిరంతరం శ్రామికుడుగా ఉన్నటువంటి ఆదినారాయణ రెడ్డికి మంత్రి పదవి లభిస్తే అది భారతీయ జనతా పార్టీకి ఉపయోగపడుతుందని, కూటమికి శత్రువు అయినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని సొంత జిల్లాలోనే అడ్డుకట్ట వేయడానికి ఉపయోగపడుతుందని కూటమి నేతలతో పాటు భారతీయ జనతా పార్టీ అధిష్టానం కూడా భావిస్తున్నట్లుగా ఆ పార్టీలో చర్చ నడుస్తోంది. మొత్తానికి భారతీయ జనతా పార్టీ నుంచి రెండవ పేరు చదిపిరాళ్ళ ఆదినారాయణ రెడ్డి పేరు వినిపిస్తోంది. దీనికి ఆయన దూకుడుతనం, ఆయన నేరుగా రాజకీయం చేసేటటువంటి వ్యవహార శైలి, భారతీయ జనతా పార్టీలో తక్కువ సమయంలోనే జాతీయ స్థాయి నాయకులతో సన్నిహిత సంబంధాలు ఉండడం, సబ్జెక్టు ఓరియంటెడ్గా ప్రభుత్వం వచ్చేటటువంటి విమర్శలను తిప్పుకొట్టగలిగే నేర్పరితనం ఉండడం, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కోవాలంటే అదే సామాజిక వర్గానికి సంబంధించినటువంటి చతురత, రాజకీయ చతురత, రాజకీయ వ్యూహం బలంగా వేయగలిగేటటువంటి ఆదినారాయణ రెడ్డి అయితే అటు కూటమికి ఇటు భారతీయ జనతా పార్టీకి మేలు చేకూరుతుందని భావిస్తున్నటువంటి నేపథ్యంలో చంద్రబాబు నాయుడు క్యాబినెట్లో ఆదినారాయణ రెడ్డి గారు ఉండటం ఖాయంగా ఆ పార్టీలు భావిస్తున్నటువంటి వార్తలైతే వినిపిస్తున్నాయి.